ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన ఒక కల లాంటిది. కృష్ణా నదిపై నభూతో నభవిష్యత్ అనే విధంగా ఒక ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని ఆయన ఆలోచన. ఆయన జాతీయ రహదారుల సంస్థతో మాట్లాడి ఇప్పుడు వేస్తున్న చిన్న అవుటుపల్లి నుంచి చినకాకాని వరకు వెళ్తున్న పశ్చిమ బైపాసు ఆ బ్రిడ్జిని ఐకానిక్ బ్రిడ్జిగా రూపొందించమని కేంద్ర ప్రభుత్వాన్ని ఆనాడు అభ్యర్థించడం జరిగింది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆ బ్రిడ్జిని ఐకానిక్ బ్రిడ్జిగా ఏర్పాటు చేయలేకపోయారు. అయినా చంద్రబాబు నాయుడు తన యొక్క పట్టుదలను వదిలిపెట్టలేదు. మన నగరము అభివృద్ధి చెందాలంటే ఐకానిక్ బ్రిడ్జి కావాలి. ఐకానిక్ బ్రిడ్జ్ అంటే తెలవని వారు హైదరాబాదు నగరంలో దుర్గం చెరువు దగ్గర అక్కడ కేబుల్ బ్రిడ్జ్ అంటారు. ఐకానిక్ బ్రిడ్జి, కేబుల్ బ్రిడ్జి అంటే ఇనప వైర్లతోనే బ్రిడ్జి వేస్తారు, కింద స్తంభాలు ఉండవు. ప్రారంభంలో ఒక పెద్ద స్తంభం, అవతల పక్క స్తంభం, వైర్లతో కేబుల్ బ్రిడ్జ్ అంటారు. అలాంటి బ్రిడ్జ్ ఉంది. ఇలాంటి బ్రిడ్జినే జాతీయ రహదారుల సంస్థ హైదరాబాదు టు చెన్నై జాతీయ రహదారి. ఈ హైదరాబాద్ చెన్నై జాతీయ రహదారి ఎలా వస్తుందంటే హైదరాబాదు, అక్కడ ఉండే కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్. కొల్లాపూర్ దగ్గర కృష్ణానదిపై భారతదేశంలోనే మొట్టమొదటి ఐకానిక్ బ్రిడ్జ్, దాని ఖర్చు పదిహేను వందల కోట్లతో అక్కడ తీర్చిదిద్దుతున్నారు. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చెందించాలనే సంకల్పం. అలాంటి ఐకానిక్ బ్రిడ్జి మనము ఇక్కడ అమరావతిలో చూడబోతున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మాణం చేయబోతా ఉన్నారు. అందువల్ల ఇబ్రహీంపట్నాన్ని కాకుండా కొంచెము ఆ నిర్మాణ ప్రదేశం మారింది. మూలపాడు మూలపాడు అనేది ఇబ్రహీంపట్నం మండలంలో ఇబ్రహీంపట్నం నుంచి పరిటాల వెళ్ళే ఆ మధ్య ఉంటుంది. అక్కడి నుంచి కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణము చేసి రాయపూడికి కలపాలి.
ఇది ఈ ప్రాజెక్టులో ఒక జాతీయ ప్రాజెక్టులో భాగం ఈ వంతెన ఐకానిక్ బ్రిడ్జ్. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ వల్ల పర్యాటక రంగం ఎంతో అభివృద్ధి చెందుతుంది. పైన కార్లు వెళ్తుంటాయి, కింద పర్యాటకులు నడుస్తూ నదుల నది యొక్క అందాన్ని ఆస్వాదించడానికి అద్దాల అద్దాల మర్చి నదిని మనం చూసే అవకాశం ఉంటుంది. ఇది ఎలా వచ్చింది ఈ బ్రిడ్జి? రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు ఏమి ఉండదు. భారత్మాల ప్రాజెక్ట్ కింద హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు వయా అమరావతి, హైదరాబాద్ అమరావతి బెంగళూరు జాతీయ రహదారుల సంస్థ భారత్మాల కింద ఈ బ్రిడ్జి నిర్మాణం చేస్తూ ఉంది. రా మూలపాడు నుంచి రాయపూడి వెళ్ళి అక్కడి నుంచి అమరావతి నుంచి ఈ రోడ్డు బెంగళూరుకు వెళ్ళబోతూ ఉంది. ఆ పక్క నుంచి బెంగళూరు నుంచి ఇప్పుడే ప్రారంభమైంది రోడ్డు. ఆ ప్రారంభమైన రోడ్డు ఇప్పటికే బాపట్ల సమీపంలో ముప్పవరం దగ్గరకు వచ్చింది. బెంగళూరులో ప్రారంభమైన రోడ్డు దీని నంబరు ఐదు వందల నలభై నాలుగు జీ, బడ్జెట్ ఇరవై వేల కోట్లు, ఆరు లైన్ల రోడ్డు, సుమారు ఐదు వందల కిలోమీటర్ల పొడవు ఉంటుంది. దీనిపై వేగము నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో రావచ్చు. ఈ బెంగళూరులో ప్రారంభమై బెంగళూరు, దీవెనహల్లి, చిక్బళాపూరు, బాగేపల్లి, గోరంట్ల, కదిరి, నల్లమడ, పులివెందుల, మైదుకూరు, కనిగిరి, పొదిలి, మర్రిపూడి, ముప్పవరం. ఆ ముప్పవరం నుంచి అమరావతికి రోడ్డు నిర్మాణం జరిగి ఈ విధంగా హైదరాబాదు నుంచి బెంగళూరు అమరావతి మీదుగా వెళ్ళే జాతీయ రహదారిలో భాగంగా ఈ ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం అనేది అమరావతి రైతుల యొక్క ఆనందానికి అవధులు లేవు. ఇది నిర్మాణం చేయటం ద్వారా హైదరాబాదు నుంచి అమరావతికి వచ్చేవారు కానీ, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే వాళ్ళకి కానీ విజయవాడ నగరము రాకుండానే మూలపాడంటే ఇబ్రహీంపట్నం అవతలే ఉంది. అంటే దాదాపు ఒక యాభై కిలోమీటర్లు కలిసి వచ్చే అవకాశం ఉంది.
నగరములో వాహన కాలుష్యం తగ్గుతుంది. తర్వాత హైదరాబాదులో బయలుదేరిన వాళ్ళు త్వరితగతిన గమ్యస్థానాన్ని చేరటానికి హైదరాబాదు నుంచి రాయలసీమ ప్రాంతానికి అమరావతి మీదుగా ఒక ప్రత్యామ్నాయ మార్గం ఏర్పడింది. ఇప్పటి వరకు రాయలసీమ వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి కర్నూలు మీదుగా, కర్నూలు అనేది రాయలసీమకు గేట్వేగా మిగిలింది. ఇక కర్నూలు గేట్వే అలా ఉంటూనే ఇప్పుడు రాయలసీమకు అమరావతి గేట్వే కాబోతా ఉంది. అమరావతి నుంచి బెంగళూరుకు ఒక లైన్ ఉంది. అమరావతి నుంచి అనంతపురం కూడా మరొక జాతీయ రహదారి ఏర్పాటు కాబోతా ఉంది. ఈ విధంగా ఈ రోజున ఈ మూలపాడు రాయపూడి బ్రిడ్జ్ నిర్మాణం అని ప్రకటన రాగానే దీనికి కన్సల్టెంట్లు ఆహ్వానిస్తున్నామనే వార్త రాగానే ఆ గ్రామాల చుట్టుపక్కల ఇబ్రహీంపట్నం మండలంలో చుట్టుపక్కల ఉండే రైతులు అక్కడ ఉండేవారి ఆనందానికి అవధులు లేవు. ఇప్పటికే అక్కడ ఎకరం భూమి రెండు కోట్లుంది. ఇప్పుడు ఈ ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగితే అక్కడుండే భూములు రెట్టింపు అవుతాయి. కనుక ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కొరకు కొనుక్కుని తరువాత అమ్ముకుందాం అనుకునే వారికి ఇబ్రహీంపట్నం మండలంలో ఆ ప్రాంతంలో భూములు కొనుగోలు చేస్తే చాలా ఉపయోగం ఉంటుంది. ఎక్కడ తుమ్మలపాలెము, జూపూడి, త్రిలోచనపురం, మూలపాడు, జమీమాచవరం, నవీపోతవరం, పీతనకొండ, కొటికలపూడి ఈ గ్రామాల్లో ఎక్కడ కొన్నా కూడా బంగారం. ఎందుకంటే ఈ గ్రామాలన్నీ కూడా రేపో మాపో గ్రేటర్ విజయవాడ నగరంలో విలీనం కాబోతా ఉన్నాయి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వంపై అదనము భారము పడకుండా భారత్మాల ప్రాజెక్టు ద్వారా మోదీ, ప్రధానమంత్రి మోదీ, కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ యొక్క సహకారంతో ఈ యొక్క చంద్రబాబు నాయుడు కన్న కలలు సఫలీకృతం కాబోతున్నాయి. ఎవరైనా వెళ్ళాలంటే, సమయం గడపాలంటే పిల్లలు, పెద్దవాళ్ళు, పర్యాటకులు అందరూ కూడా ఈ ఐకానిక్ బ్రిడ్జి లక్షల మంది పర్యాటకులను ఆకర్షించబోవటం అనేది అది సత్యం, నిజం కాబోతుందని రాజకీయ విశ్లేషకులు, ఆర్థిక రంగ నిపుణులు భావిస్తున్నారు.
అది తొమ్మిది సార్.
మొత్తం ఎంత అయింది?
నలభై ఏడు తొమ్మిది ఎంత సార్?
నలభై ఏడు
తొమ్మిది.
యాభై ఆరు.
సరిపోతుంది.